Praise the lord. మన విమోచకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి దయగలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దేవుని మార్గం అంటేనే దేవుని ఆలోచన ప్రకారంగా నడవటం, దేవుని ఆలోచనకు విరుద్ధంగా దుష్టుడు దుష్టునికి సంబంధించినటువంటి పనులు ఉంటాయి. ఆ పనుల్లో మనం చిక్కుకున్నామంటే మంచి అనేది మన జీవితంలో దేవుని ద్వారా కనపడదు. అర్థమైంది అనుకుంటా. లేఖనంలో చూద్దాం. ఆదికాండము మొదటి అధ్యాయము చివరి వచనం, అంటే ముప్పై ఒకటో వచనం. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినము ఆయెను. దేవుడు చేసినటువంటి మొత్తాన్ని చూస్తే వెనుక ఉన్నటువంటి ఐదు రోజులతో పాటు ఈ రోజును కలుపుకుంటే ఆరు రోజులు చాలా మంచిగా దేవునికి కనపడతా ఉంది. దేవుడు చేసినటువంటి ఆ సృష్టి యావత్తు కూడా చాలా మంచిగా కనపడతా ఉందంట. ఈ మంచి ఆరు రోజుల్లో దేవుని ద్వారా గమనించాలి మీరు. దేవుని ద్వారా ఇసుమంత మనిషికి శ్రమ కలిగేటట్టు దేవుడు ఎక్కడ కూడా ఎట్లా మనకి శ్రమ కలగాలని దేవుడు ఎక్కడా పెట్టలే. ఆరు రోజుల్లో ఆరు రోజులు కూడా చూస్తే ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే చాలా మంచిగా కనపడతా ఉంది. మనమేమో మన జీవితాల్లో ఈ చాలా మంచిది అనే దానికోసం పరుగులాడుతా పరుగులెత్తుతా ఉన్నాం, ఉరుకులాడుతా ఉన్నాం. ఈ చాలా మంచిది దేవుని ద్వారా చేయబడినటువంటి ఈ ఆరు రోజుల్లో ఏ మంచిదైతే దేవుడు నిర్ణయించిండో ఆ మంచి కోసం మనం పరిగెత్తుతా ఉన్నప్పుడు ఏముంటుందిగా పక్కన మంచి ఎక్కడైతే మనం నాటాలని చూస్తామో అప్పుడు ఎవడో ఒకడు వచ్చి ఆ మంచి నాటే దగ్గర ఏం చేస్తారంటే నాటని విధంగా మనకి అక్కడ మంచి పరిస్థితులు కలుగజేసే విధ మనం మంచి పరిస్థితులు కలుగజేద్దాం అనుకుంటాం. అక్కడ ఉండే వాడు ఏం చేస్తాడంటే వీడెక్కడ మంచి తల పెడతాడో అని చెప్పనని విరుద్ధంగా పనిచేయటం మొదలు పెడతాడు. అటువంటి వీడు సాతాను ఏం చేస్తా ఉన్నదంటే, దుష్టుడు ఏం చేస్తా ఉన్నాడంటే, ఈ చాలా మంచిది అనేటువంటిది మన జీవితంలో మనకు ఎదురుపడకుండా పక్కనే ఉంటాడు. మనం ఏం చేయాలి అప్పుడు? పక్కనే ఉన్నాడు అనుకోండి, మనకు తెలుసు ఈ బీడీ తాగేటోడు ఎవడో మనకు తెలుసు, మనకున్న ఫ్రెండ్స్లో బీడీ తాగేటోడు ఎవడో తెలుసు, ఆ మందు తాగేటోడు ఎవడో తెలుసు, ఈ బతుకుని ఛిద్రం చేసుకున్నవాడు ఎవడో తెలుసు. తెలిసి తెలిసి వానితో సావాసానికి పోతే, ఏ నాకేం లేదు అట్లాంటి, నేను మొదట నాకు ఎంత మంచి అలవాట్లు ఉన్నాయో ఇప్పుడు అంతే మంచి అలవాట్లు ఉన్నాయి అనుకొని అలాగనే కొనసాగిస్తూ ఉంటే ఏదో ఒకనాడు వాని జీవితంలోనికి నిన్ను లాగక మానడో, నువ్వు పడక ఉండవు. ఆ దుష్టుని యొక్క ఆలోచనలో, ఆ భయంకరమైనటువంటి ఆ ఊబిలో నువ్వు కూరుకోకుండా ఏదో ఒకనాడు ఉండవు, కూరుకుంటావు. ఏం చేయాలంటే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితినే కాదు, ఆ అవ్వకి ఎదురైనటువంటి ఆ దుష్టుని యొక్క ఆ సమయం మొదలుకొని దుష్టుడు అవ్వకి ఎదురయ్యి, ఆదాము భార్యకి ఎదురయ్యి, అట్లనా అట్లా చెప్పిండా మిమ్మల్ని పుట్టించిన ఆయన, మరి నాకెందుకు ఇట్ట చెప్పిండు అని చెప్పినని మనిషి ఆలోచనలో పడే విధంగా, ఒక మనిషి ఆలోచనలో పడే విధంగా, ఆలోచన చేసే విధంగా వాని మాటలు ఉంటాయి. నమ్మొద్దు, గుర్తుపెట్టుకోండి. ఆ వీడు చెడోడు, వీడు పనికి మాలినోడు, వీడు ఎందుకు పనికిరాడు, ఎందుకు పనికిరాడు, వీడి వల్ల ఉపయోగం లేదు అనేటువంటి ఆలోచన ఒకరి గురించి మీకున్నదే అనుకోండి. వాడి స్వభావానికి విరుద్ధంగా వాడు ఏదన్నా మంచి పని చేస్తే తొందరగా నమ్మొద్దు, తొందరగా నమ్మొద్దు. క్రైస్తవ్యం ఏం చెప్తా ఉన్నదంటే, క్రీస్తు ఏం చెప్తా ఉన్నాడా ఉన్న ఉన్నాడంటే, మన రక్షకుడు మనకేమని చెప్తా ఉన్నాడంటే, మీకు ఎదురయ్యేటువంటి సకల పరిస్థితుల్లో ఆయన యొక్క వాక్యము తోడయ్యుండి పరిస్థితికి తగ్గట్లుగా నడిపిస్తుంది. మీరేం చేస్తారంటే ప్రతి గడియ కూడా ఆయన యొక్క నడిపింపును కోరుకోవాలి. ప్రతి క్షణము కూడా ఆయన ఎలాగ నడిపిస్తాడో ఆయన చిత్తానుసారంగా నడుస్తా, ఆయన యొక్క ఉద్దేశానికి లోబడినట్లయితే వాడి నుంచి మనం సేఫ్గా బయటపడవచ్చు. ఇట్లాగా ఈ దుష్టులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఆలోచనలో పడేటట్లుగా మాట మాట్లాడి చివరికి బయటికి రాలేనటువంటి ఊబిలోనికి తీసుకుపోతారు. వాడు మొదటే వాని బుద్ధికి వాడు చేసేటువంటి పనులకి చాలా తేడా ఉంది, ఏదో తేడా కొడతా ఉంది, ఎందుకు వీడు ఇట్లా చేస్తా ఉన్నాడా అంటే వాడు నిన్ను నాశనం చేయటానికి వాడు అట్లా చేస్తాడు. వాడు బుద్ధే మొదట తెలిసిందే. వాడు బుద్ధి ఏం బుద్ధి అంటే ఈ పనికి మాలిన బుద్ధి. ఒకరికి పెట్టడు, ఒకడు వాడు సంపాదించుకొని తింటే చూస్తా ఊరుకోడు. అట్లాంటోడు వాని ఇంట్లో నుంచి తీసుకొచ్చి నీకు తిను అని చెప్పి ఇస్తున్నా అంటే ఆలోచన చేయాల్సిందే, ఆలోచన చేయాల్సిందే అని వద్దులేరా నాయన తినిపో, నువ్వే తిను, ఆ ఇంట్లో ఉండదు ఏదో ఆ నీళ్ళల్లో అంత అన్నం వేసుకొని తింటా. తెలిసిందే మనకి. మజ్జిగ లేకపోతే పల్లెటూరులో ఉండేవాళ్ళు పనులకు పోతారు, ఆ తెల్లటి అన్నంలో నీళ్లు పోసుకొని తింటారు, పనికి పోతారు. ఒక్కోసారి అన్ని రోజులు మజ్జిగ ఉంటాయా? ఉండవు. పనికి పోవాలా, ఏం చేయాలా? ఇక ఆ అన్నం అప్పుడప్పుడు అన్నం వండుకొని అన్నంలో నీళ్లు పోసుకొని తాగి ఉప్పు వేసుకొని పచ్చడి ఉంటుందిగా, ఆ పచ్చడి పెట్టుకొని తినేసి పోతారు. అట్లాగే నాకుండదేదో నేను తింటా, నువ్వు తినిపో అని చెప్పినాను వానికి ఇచ్చి పంపించటం చాలా శ్రేయస్కరం. దుష్టుడు ఇలాగనే ఎదురుపడతాడు. మనకి దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన మనతో నడిచినన్ని రోజులు, ఆయనతో మనం ఉన్నన్ని రోజులు చాలా మంచిగా జీవితాన్ని ఆయన కట్టుకుంటూ పోతాడు. ఎదురయ్యేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి మనం ఏం కావాలంటే తప్పించుకుంటూ పోవాలి, తప్పించుకుంటూ పోవాలి. సైనికుడు యుద్ధం చేసేటప్పుడు ఎలాగ తప్పించుకుంటాడు, అలాగా తప్పించుకుంటూ ఉండాలి. అందుకే దేవుడు మనకి మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఎప్పుడూ ఇట్లే వీళ్ళు పొడిచినట్టు మాట్లాడతారు, మనిషికి ఆ బాధ కలిగేటట్టు మాట్లాడతారు అని అంటారు చూడండి. అట్లాగే దేవుడు మరొక్కసారి మీకు పొడిచినట్లు కట్ట తీసుకొని గుచ్చుతారు చూడండి, అట్లాగా పొడిచినట్లు దేవుడు చెప్తా ఉన్నాడు. ఆలోచన చేయాలి, ఎందుకు ఎట్లాగా దేవుడు చెప్తా ఉన్నాడు అంటే, ఈ రోజున దేవుడు అలాగ పొడిచి చెప్పేటువంటి వాక్యం ఏమిటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చదువుకుందాం.
ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకును చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచును గాక. ప్రతి మంచి విషయంలో దేవుని ఉద్దేశం ఏమయ్యిందో ఆ ఉద్దేశానికి మీరు సిద్ధపడేటట్లుగా దేవుడు మిమ్మల్ని మిమ్మల్ని చేయును గాక. దేవుని ఆలోచన ప్రకారంగా దేవుడు మిమ్మల్ని సిద్ధపరచును గాక. ఆమేన్. ఒక్క మాటలో అర్థమయ్యి ఉండాలి. దేవుని ఆలోచన ఏదుందో ఆ ఆలోచనకి దేవుడు మిమ్మల్ని సిద్ధపరచును గాక. దేవునికి విరుద్ధమైనటువంటిది దుష్టుడు తీసుకొచ్చి అవ్వ దగ్గర పెడితే అప్పటి నుంచి మనుషుని యొక్క జీవితము చాలా మంచిదిగా ఉండాల్సింది క్రమక్రమంగా మనుషుని జీవితం, మానవ జీవితం క్షీణించిపోయింది క్షీణించిపోయింది మనుషుని జీవితం. అప్పటి నుంచి శరీరానికి కష్టం తగులుతూ ఉంది. అప్పటి నుంచి మనుషునికి ఆయుష్ తగ్గిపోతూ ఉంది, ఆయుష్ తగ్గిపోతూ ఉంది. దేవుడు ఎప్పుడైతే వారిని నా వాళ్ళు కాదు అని అనుకున్నాడో అప్పటి నుంచి మనుషునికి శరీరానికి శ్రమ తగలటంతో పాటుగా ఆ మనుషుని యొక్క ఆయువు తగ్గిపోతూ ఉంది ఇప్పటి వరకు. రేపు కూడా జరిగేది ఇదే. దేవుని వాగ్దానం సెలవిస్తూ ఉంది ఏమిటంటే, దేవుని వాగ్దానం సెలవిచ్చే మాట, ప్రతి మంచి పని దేవునికి విరోధమైనటువంటి మంచి పనులు కూడా ఉంటాయి. దేవునికి విరోధమైనటువంటి మంచి పని, దేవునికి విరోధమైనటువంటి మంచి పని ఏంది అంటే లోకంలో ఉన్నటువంటి మంచి ఏంది? ఈ రోజుల్లో కామనే కదా, సిటీలో కామనే, పల్లెటూరులో కామనే, ఇప్పటికీ కూడా బస్సు వెళ్ళనటువంటి ఊరికి కూడా కామనే. పాపం అనేది కామన్ అయిపోయింది. సిటీలో కూడా కొన్ని సంవత్సరాల కిందట ఇప్పుడు ఏదైతే కామన్ అని అనుకుంటా ఉన్నామో దూషించి తిట్టి కొట్టి అదుపులో పెట్టేటోళ్ళు కొన్ని సంవత్సరాల కిందట సిటీల్లో కూడా. ఇప్పుడు అది ఏమైపోయిందంటే బస్సు కూడా వెళ్ళనటువంటి ఆ పల్లెటూరులో సైతం కామన్ అయిపోయింది. కానీ దేవునికి కాదు. ఆయన మంచి అని ఏదైతే నిర్ణయించిండో ఇప్పటికీ కూడా అది మంచిగానే ఉంటది, రేపటికి కూడా మంచిగానే ఉంటది.
ఆయన ఉద్దేశంలో చాలా మంచిదిగా ఉంది మనుషుని జీవితం. అదే మంచితనాన్ని మనము చేయటానికి సిద్ధపడాలి. దేవుని చిత్తము ఏమై ఉన్నదో మన జీవితంలో అనుదినము కూడా గ్రహిస్తా ఆలోచన అనేది పరలోకంలో ఉన్న దేవుని యొక్క ఆలోచన చేత నింపబడతా ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకుందాం. వాని జోలొద్దు, దుష్టుని జోలొద్దు. చూశారు కదా, ఆరవ దినం వరకు చాలా మంచిగా చేసుకుంటా పోయిండు దేవుడు. దుష్టుడు ఎప్పుడైతే వాని ఆలోచనకి ఎప్పుడైతే మనము అవకాశం ఇచ్చినామో అప్పటి నుంచి ఈ శరీరానికి మనం తినేటువంటి తిండి శ్రమ పడితేనే వస్తూ ఉంది. ఈ శ్రమ మొదలుకొని మన ఆయుష్ మనలో ఉండకుండా పోయేటువంటి ఆ గడియ వరకు కూడా వాడి ద్వారా వచ్చింది. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, ఆయన కోరుకునేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని మీరు చేయాల. సిద్ధపడతారుగా. వాడు చెప్పింది కాదు, వాడు చెప్పింది కాదు. అలాగ కనుక చేయటానికి సిద్ధపడితే, వాడు చెప్పినట్లుగా చేయటానికి సిద్ధపడితే శ్రమల్లో ఉన్నటువంటి మనము ఇంకా శ్రమల్లో కూరుకుపోతాం, ఇంకా శ్రమల్లో కూరుకుపోతాం. కాబట్టి దేవుని చిత్తానుసారముగా సిద్ధపడదాం. ఆయన కోరుకునేటువంటి చాలా మంచిదిగా అనేటువంటిది ఆయన యొక్క చిత్తంలో ఉద్దేశంలో చాలా ఉన్నాయి. వాటిని చేసుకుంటా సిద్ధపడి దేవుని ముందు నిలబడదాం. గొప్ప సైనికుడిలాగా. సైనికుడు క్షేమంగా ఇంటికి వచ్చిండు అనుకోండి, ఇంటికి వచ్చిండు అనుకోండి, మొదటగా సంతోషపడేది ఎవరంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు. మనం సైనికుల్లాగా తప్పించుకుంటా క్షేమంగా ఉంటా ఉన్నాం అనుకోండి, ఆయన సంతోషపడతాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అలాగా సిద్ధపడదాం ఆయన కోరుకున్నటువంటి ఆలోచనకి అనుకూలంగా. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, భూమి ఆకాశములను కలగజేసిన అద్వితీయ దేవ, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని ప్రతి ఒక్కరి హృదయాలలో తండ్రి ఈ వాక్యమును నాటి మీ చిత్తానుసారమైనటువంటి ప్రతి ఆలోచనను గ్రహించి మీ యొక్క చిత్తమును తండ్రి జరిగించుటకు సిద్ధ మనస్సుని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, లోకము లోకమందున్నటువంటి సమస్తము దుష్టుని అందున్నదని లేఖనాలు సెలవిస్తూ ఉండగా లోకంలో ఉన్నటువంటి నీవారమైన మేము నీ చిత్తమును గ్రహించి నీ చిత్తానుసారముగా సిద్ధపడుటకు మా పాదములను చేతలను పరిచర్యని బలపరచమని అనుదినము మాకు తోడయ్యుండి నీ చిత్తమును మా కళ్ళ ముందు నిలబెట్టమని మీ పాదముల వద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.